Hi, this is Lakshmi. బంగారం ధరలు ఆల్ టైమ్ గరిష్ట స్థాయి తగ్గుతూ వస్తున్నాయి. బంగారం ధర తగ్గడానికి ప్రధానంగా డాలర్ ధర విపరీతంగా పెరగడమే ఒక కారణంగా చెప్పవచ్చు. దీనికి ప్రధానంగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నిక కావడమే ఒక కారణం. కొద్ది రోజులుగా పతనమవుతున్న డాలర్ ఒక్కసారిగా పుంజుకొని భారీగా పెరిగి నాలుగు నెలల గరిష్టాన్ని తాకింది. డాలర్ పుంజుకోవడం రూపాయి విలువ ఆల్ టైమ్ కనిష్ట స్థాయికి పడిపోయింది. అదే సమయంలో సాధారణంగానే డాలర్ కి gold కి అవినాభావ సంబంధం ఉంటుంది. దీనితో ట్రంప్ విజయకేతనం ఎగురవేసిన తరువాత స్టాక్ మార్కెట్లు బలం పుంజుకున్నాయి. దీంతో బంగారం ధరలు తగ్గుతున్నాయి. ఇంకా బంగారం ధరలు తగ్గుతాయా లేదా అని అనుమానం అందరికీ ఉంది. తప్పకుండా తగ్గుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే పసిడి ధరలు డిసెంబర్ ప్రారంభం నుండి తగ్గడం ప్రారంభించాయి. గత నెలలో ఆల్ టైమ్ రికార్డు స్థాయి బంగారం ధర ఈ నెల మాత్రం ఏడు వేల దాకా తగ్గింది. ప్రస్తుతం బంగారం ధర డెబ్బై ఏడు వేల సమీపంలో ట్రేడ్ అవుతోంది. అమెరికాలో చూస్తే ఒక ఔన్స్ దాదాపు ముప్పై ఒక్క గ్రాముల బంగారం ధర ప్రస్తుతం రెండు వేల ఆరు వందల డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. ఈ లెక్కను చూస్తే బంగారం ధర అంతర్జాతీయంగా ఖచ్చితంగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకా అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టాక బంగారం ధరలు తులం యాభై వేలకు వచ్చిన ఆశ్చర్యం లేదు. దీనికి ఇంకో కారణం కూడా ఉంది. చైనాలో బయటపడిన బంగారు నిల్వలు కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. చైనాలో బయటపడ్డ gold మైన్ గురించి ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. మూడు నెలలుగా బంగారం ధర ఆల్ టైమ్ రికార్డు స్థాయిని దాటింది. జూలై నెలలో అరవై ఏడు వేల రూపాయలున్న బంగారం ధర నవంబర్ నెల నాటికి ఏకంగా ఎనభై నాలుగు వేల రూపాయలు చేరింది. అంటే దాదాపు నాలుగు నెలల వ్యవధిలో దాదాపు పదిహేడు వేల రూపాయలు పెరిగింది. ట్రెండ్ ఇలాగే కొనసాగితే బంగారం ధర కనిష్ట స్థాయి కన్నా ఇంకా ఇరవై ముప్పై వేల రూపాయలు తగ్గిన ఆశ్చర్యపోనవసరం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. అలాగే డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం అమెరికాలో బిట్ కాయిన్ వంటి క్రిప్టో కరెన్సీని ప్రోత్సహిస్తుందని పేర్కొన్నారు. దీంతో ఇప్పటికే బిట్ కాయిన్ లక్ష డాలర్స్ దాటింది. ఫలితంగా ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులు బంగారం నుండి బిట్ కాయిన్ వంటి క్రిప్టో కరెన్సీ వైపు మళ్లిస్తున్నారు. దానివల్ల బంగారు రేటు ఆటోమేటిక్ గా తగ్గుతుంది. ప్రపంచ రిజర్వ్ కరెన్సీగా అమెరికా డాలర్ ఉంది. దేశాల మధ్య ఏ వాణిజ్యమైన డాలర్లోనే జరుగుతుంది. ఈ డాలర్ కి చెక్ పెట్టామని బ్రిక్ దేశాలు భావిస్తున్నాయి. దీనికి ట్రంప్ యుఎస్ డాలర్ రీప్లేస్ చేయడానికి బ్రిక్ దేశాలకి ధమ్కీ అయితే ఇచ్చారు. అమెరికాకు వస్తువులు విక్రయించకుండా చేస్తానని ట్రంప్ ప్రకటించారు. డాలర్ రేటు పెరగడం మన రూపాయి ఎనభై నాలుగు పైసలకు పడిపోవడం జరిగింది. ఏది ఏమైనా బంగారం మరింత తగ్గుతుంది. ఇది అక్షర సత్యం. బంగారం కొనాలనుకునే వారికి ఫిబ్రవరి నెల మంచి అవకాశం. మీరు త్వరపడండి. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.